మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, వారి వారసులకు ఉద్యోగాలు, వారి వారసులకు సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, చనిపోతే ఎక్స్గ్రేషియా, చనిపోతే ఎక్స్గ్రేషియా, సిక్కు సిక్కు నలభై రెండు రోజుల నుంచి సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సిక్కు సిక్కు నలభై రోజుల నుంచి ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోపోవడం. బాబు ఆ చెట్టు కింద ఆపేయమ్మా, ఆడ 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 ఆపేయండి. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. సిక్కు సిక్కు నలభై రెండు రోజులకి మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు, పట్టించుకోపోవడం. సమ్మెకాలపు జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, వారి వారసులకు ఉద్యోగాలు, చనిపోతే ఎక్స్గ్రేషియా.
మేము అక్కడికి వచ్చే ఇద్దామని అనుకున్నాం సార్. సరే, మన డిఎస్పీ గారి సూచన మేరకు మిమ్మల్ని ఇక్కడ పిలిపించాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు. నలభై రెండు రోజుల నుంచి డ్యూటీస్ చేసి మేము ఇక్కడ యాజ్ కార్పొరేషన్ గేట్ ముందు చేస్తూ ఉన్నాం. అడిగేది ఏంటంటే, రూరల్ ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు మినిస్టర్ గారితో చర్చలు జరిపి సమ్మెకాలం జీతాలు ఇస్తామని స్పష్టమైన హామీ మీడియా ముందు కార్మికులందరి ముందు ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వమని అడుగుతున్నాం. వాళ్ళు చెప్పారు కాబట్టి అడుగుతున్నాం, మేమేం స్పెషల్గా అడగడం. సిక్స్టీ ఇయర్స్ అనేటటువంటి వాళ్ళకి యాజ్ పర్ యాక్ట్ గ్రాట్యుటీ కానీ పెన్షన్ కానీ ఇటువంటి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఆప్కాస్ ఎంప్లాయీస్. అటువంటివి ఏమీ లేకుండా నోటి మాటతో మీరు రేపటి నుంచి పనిలోకి రావద్దు అనేటటువంటి మాట చెప్తున్నారు. అది వాళ్ళని ఆపద్దు. ఇప్పుడు ఆశా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి సిక్స్టీ టూకి పెంచారు, వాళ్ళకి one and half lakh gratuity ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంత సేవలు చేసేటటువంటి వీళ్ళు కరోనా వారియర్స్, వైరస్లతో ఉద్యమం చేసేవాళ్ళు, వీళ్ళందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్, వేరే వాళ్ళే లేరు. అందుకని వీళ్ళకి అది చనిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ఆనవాయితీ ఉన్నది, ఇప్పుడు బ్రేక్ చేశారు. ఇవి మెయిన్ ఈ మూడు ఇష్యూస్. దీనికి ఏమి పెద్ద బడ్జెట్ ఫైనాన్షియల్తో కూడుకున్నది ఇటువంటి కాదు. ఇది మేము మంత్రి గారికి ప్రయత్నం చేసాం.
ఖచ్చితంగా ఇప్పుడు ఇవన్నీ మంత్రి గారి దృష్టిలో ఉన్నాయి. ఏదైతే మీరు సమ్మెకాలంలో సమ్మె చేశారో ఆ నలభై రెండు రోజులకి మీరు ఏదైతే జీతాలు అడుగుతున్నారో ఫిఫ్టీన్ డేస్, ఆ ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా జీతాలు మినిస్టర్ గారు ఇస్తామని అప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం మినిస్టర్ గారు నోటీసులో ఉంది, అది ఇస్తారు.
సార్ తెలిసిపోయింది. ఫిఫ్టీన్ డేస్. అవును,
రేపు మినిస్టర్ గారు కమిషనర్ గారు రాగానే అది మేము మినిస్టర్ గారి దృష్టిలో కమిషనర్ గారి దృష్టిలో పెట్టి అది చేయిస్తాం.
ఈ మాట ఒకరు చెప్తే మేము ఆ టెంట్ అసలు ఏం కదా. ఒక మాట ఈ మాట చెప్తే ఎందుకు దీనికోసం ఇంత ఏదో ఆ తొమ్మిది నెలలు నొప్పులు పడితే తప్ప ప్రసవం కాదు అన్నట్టుంది ఈ వ్యవహారం.
మేము చెప్తున్నాం కదా <laughs> ఆల్రెడీ ఇప్పుడు అది అట్లా ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టిలో ఉంది, కమిషనర్ గారు డిస్కస్ చేశారు మినిస్టర్ గారితో, అది అమలు అవుతుంది, అందులో ఇబ్బంది లేదు.
సార్ సార్ వాళ్ళకి ఈ ఎంప్లాయీస్కి ఇద్దరికి శ్రమ.
కొంచెం ఓపిక పట్టండి, అది మినిస్టర్ గారి దృష్టిలో ఉంది.
అలాగే
మేము మళ్ళీ కూడా మీ ఏవైతే ఇచ్చారో ఇవన్నీ మళ్ళీ మినిస్టర్ గారి దృష్టిలో పెడతాము. ఆ జీతం అయితే ఏదైతే పదిహేను రోజులకు మీకు ఆగిందో అది మీ కమిషనర్ గారు మినిస్టర్ గారు రాగానే డిస్కస్ చేసి మీకు వెంటనే అమలయ్యేలా చూస్తాం. మిగతా మీరు ఏదైతే చెప్పారో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ లేకపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి మినిస్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళి as soon as possible resolve అయ్యేలాగా చూస్తాం.
ఓకే సార్, అరవై సంవత్సరాలు చెప్పారు కదా, పోయినసారి సమ్మెప్పుడు గవర్నమెంట్ ఒక ఒప్పందం చేసింది.
చెప్పండి.
ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇచ్చింది పోయినసారి పోయిన గవర్నమెంట్, కానీ వాళ్ళు ఎక్కువ రోజులు అమలు చేయలేరు. కానీ వాళ్ళు ఇచ్చిన దీన్ని మాత్రం అమలు చేస్తున్నారు. రిటైర్మెంట్ అవుతున్నానని అరవై వేల రూపాయలు ఇస్తే ఒక్కొక్క వ్యక్తికి ప్రతి రెండు సంవత్సరాలకి రెండు వేలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. అవి మాత్రం అమలు చేయట్లేదు. ఆ గవర్నమెంట్ తీసుకొచ్చిన కార్మికులకు నష్టం చేసేది మాత్రం అమలు చేస్తారు.
ఇంకో చిన్న విషయం ఏంటంటే అందరూ డ్యూటీస్ బాయ్కాట్ చేస్తున్నారు, అది కంటిన్యూ అవుతుంది.
అది మీరు.
ఎందుకంటే ఒక మాకు గ్యారంటీ అష్యూరెన్స్ వచ్చిన దాకా అది కంటిన్యూ అవుతుంది.
మీకు శాలరీస్ వరకు అయితే ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టిలో ఉంది.
ఇది డ్రాగన్.
ఆ హామీ నెమ్మ ఖచ్చితంగా నెరవేరుస్తాడు, అందులో డౌట్ లేదు.